అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏమంటే, ఇదే టాపిక్ పైన ఇదివరకు వీడియో చేసినప్పటికీ కూడా చాలామంది దీన్ని నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది కానీ ఇక ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో కానీ దీనిపైన కానీ మీరు శ్రద్ధ చూపించకపోతే ఎవరైతే రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ వీడియోని ఇతరులకి షేర్ చేయండి. మీకు తెలిసినంత వరకు ఎవరెవరికైతే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో అందరూ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తెలుసుకోవడమే కాదు, ప్రతి ఒక్కరూ ఆచరించాలి కూడా. ఎందుకంటే చాలా మటుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ విషయంగా. కాబట్టి ఏ ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటంటే, ఇదివరకే చెప్పాము, ఒక వారం క్రితమే చెప్పాను నేను, ఎవరైతే మన రాష్ట్రంలో నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి మ్యాపింగ్ అయితే చేసుకోండి అని అయితే చెప్పాం. కానీ చాలా మటుకు సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి అయితే మ్యాపింగ్ చేస్తున్నారు. కానీ ఇది వరకు వాలంటీర్ వ్యవస్థ ఉన్నింది. సో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు అన్నది వాలంటీర్లకు తెలిసినంతగా సచివాలయ సిబ్బందికి అయితే తెలీదు. ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు కొత్త. సో వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండారో తెలుసుకుని రావడానికి చాలా టైం అయితే పడుతుంది. అదేవిధంగా చాలా అయితే వాళ్ళు కూడా చేయలేకపోతున్నారు. వాళ్ళ వాళ్ళ శక్తి వంచన, వాళ్ళ శక్తి ఉన్నంత వరకు వాళ్ళు చేస్తున్నారు. కానీ మీరు ఎక్కడుండారు ఏమి అన్నది ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర కనీసం మీ ఫోన్ నెంబర్లు లేవు, మీరు ఎక్కడుండారు ఏమి అన్న అడ్రస్సులు కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఎవరైతే ఉన్నారో ఇదివరకు మీకు ఇదివరకు క్రిత ఇదివరకు ఉన్న ప్రభుత్వంలో ఎవరైతే మ్యాపింగ్ చేసుకొని ఉండారో వాళ్ళందరూ ఖచ్చితంగా మీ యొక్క సచివాలయంకి వెళ్ళండి. మీ సచివాలయంకి వెళ్తే వాళ్ళు అక్కడ మీకు మ్యాపింగ్ అయితే చేస్తారు. దివ్యాంగులైతే మరీ జాగ్రత్త అండి. ఎందుకంటే మీరు అక్కడ సచివాలయం వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుని అన్నా సరే మీరు వాళ్ళకి కాల్ చేసి వాళ్ళనే మీ ఇంటికి రమ్మన్నా కూడా వాళ్ళు వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఈ మ్యాపింగ్లో కానీ లేకపోతే వచ్చే పెద్ద ఇబ్బంది ఏంటంటే ఏ స్కీమ్ కూడా రాదు, అది తెలుసుకోండి. పెన్షన్ అయితే ఏమి, thallikivandanam, thallikivandanam అంటే ఏంది, ఈ పిల్లలకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు వేస్తామని అయితే చెప్పున్నారు. సో ఆ స్కీమ్ రాదు. పెన్షన్స్, ఏ పెన్షన్స్ ఏ పెన్షను కాదు, దివ్యాంగులు కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, హెల్త్ పెన్షన్స్, ఏ పెన్షను ఏ ఒక్క స్కీమ్ కూడా రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మ్యాపింగ్లో లేకపోతే కనీసం మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు లేదా బర్త్ డెత్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు ఏది కూడా తీసుకోలేరు మ్యాపింగ్లో కానీ లేకపోతే. అదేవిధంగా ఆడవారికి పదహైదు వందలు ఇస్తామని చెప్తున్నారు, అది చేసుకోవాలన్నా మీకు మ్యాపింగ్లో ఉండాలా. ఉచిత బస్సు, ఉచిత గ్యాసు, రైతు భరోసా, ఎన్ని స్కీములు ఉంటే అన్ని స్కీములు, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ స్కీములన్నీ మీకు కావాలంటే వెంటనే సచివాలయంకి వెళ్ళండి. సచివాలయంకి వెళ్ళి మ్యాపింగ్ అయితే చేసుకోండి. లేదా వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు దివ్యాంగులు కానీ లేదా వృద్ధులు కానీ వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎవరో ఒకరు మీ ఇంట్లో వాళ్ళు సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళి వారి ఫోన్ నెంబర్ అడిగి తీసుకున్నట్లయితే, లేదా వాళ్ళకి మేము పలానా చోట ఉన్నాము, మేము రాలేము, వచ్చి చెయ్యండి అంటే కంపల్సరీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా వెతుకుతున్నారు మీకోసమని, కానీ మీ అడ్రస్సులు వాళ్ళకి తెలియట్లేదు, మీ ఫోన్ నెంబర్లు వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి మీ ఫోన్ నెంబర్లు వాళ్ళ దగ్గర ఇవ్వండి, మీ అడ్రస్సులు కూడా చెప్తే ఇంకా రాబో సర్వేలకి అన్నిటికీ కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఉపయోగంగా ఉంటుంది. సో ఇదొకటి ప్రధాన ఇష్యూ అన్నమాట. రెండవ ఇష్యూ, మీరు మ్యాపింగ్ చేసుకుంటేనే సరిపోదు, ప్రధానంగా మ్యాపింగ్ చేసుకోవాలి. దాని తర్వాత ఎవరైతే రాష్ట్రంలో పదహైదు సంవత్సరాల తర్వాత ఉన్నారో, పదహైదు సంవత్సరాలు పైబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా npci link చేసుకోవాలి. పదే పదే చెప్తున్నాం, అయినా కూడా ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఏముందిలే అనుకుంటున్నారు. కానీ ఆ టైంకి వచ్చేసరికి బ్యాంకుల్లోనూ పోస్ట్ ఆఫీసుల్లోనూ జనాలు పెరిగిపోతారు, మీరు చేసుకోలేరు. చేసుకోలేకపోవడమే కాదు, నష్టపోతారు మీరు, ఉన్న స్కీమ్స్ కూడా పోగొట్టుకుంటారు. కాబట్టి వెంటనే వెళ్ళి npci link చేసుకోండి. npci link అంటే ఏదో కాదు, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేయడమే, అంతకన్నా ఇంకేం లేదు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఓపెన్ చేసుకోమని ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకనంటే ఇది వరకు పెన్షన్ డబ్బులు వృద్ధులకి అకౌంట్లో పడినప్పుడు ఏమైందంటే ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళది వాళ్ళు లో బ్యాలెన్స్ అని చెప్పి వాళ్ళకి పడిన డబ్బు కాస్త వాళ్ళు డిడక్ట్ చేసేశారు, తీసేసుకున్నారు. సో అటువంటి సమస్యలు లేకుండా ఉండడం కోసము ప్రతి ఒక్కరిని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోమంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి రెండు వందల రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు కూడా టార్గెట్ అనేది పెట్టడం జరిగింది. అకౌంట్స్ ఓపెన్ చేసి వాళ్ళకి npci link చేయండి అని అయితే పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు కూడా చెప్పారు. మీ దగ్గర కానీ మీ యొక్క పోస్ట్ మ్యాన్ నెంబర్ కానీ ఉంటే, లేదా ఇంకెవరి దగ్గర అన్న అడిగి తీసుకోండి. పోస్ట్ మ్యాన్ కానీ మీరు ఫోన్ చేసినట్లయితే వాళ్ళే ఇంటి వద్దకు వచ్చి చేస్తూ ఉన్నారనమాట. ఒకవేళ వృద్ధులు అటువంటి వాళ్ళు వెళ్ళి చేసుకోలేకపోతే మీ పోస్ట్ మ్యాన్కు ఫోన్ చేస్తే వాళ్ళే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో ఒక్కొక్కరి అకౌంట్కి రెండు వందల రూపాయలు తీసుకొని npci link కూడా చేసేసి వెళ్తున్నారు. ఇది పోస్ట్ మ్యాన్లకు కూడా టార్గెట్ ఉంది. వాళ్ళకు కూడా ఏంటంటే ఎవరికి ఉంది ఎవరికి లేదు అని పాపం వాళ్ళు తెలియక చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కాబట్టి మీకు సచివాలయంకి వెళ్తే మీ పోస్ట్ మ్యాన్ నెంబర్ అడిగితే వాళ్ళు పోస్ట్ మ్యాన్ నెంబర్ కూడా ఇస్తారు. ఎందుకంటే అందరూ పోస్ట్ మ్యాన్లు సచివాలయము సిబ్బందిని అయితే కాంటాక్ట్ అయి ఉండారు.
ప్రత్యేకంగా వెల్ఫేర్ అసిస్టెంట్ని అయితే కాంటాక్ట్ అయితే అయి ఉండారు. మీ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని వెళ్ళి మీ యొక్క పోస్ట్ మ్యాన్ నెంబర్ కానీ అడిగినట్లయితే వాళ్ళు ఇస్తారు. మీరే కానీ మీ కాల్ చేసినట్లయితే వాళ్ళు మీ ఇంటి వద్దకే వచ్చి npci link అయితే చేస్తారు. ఇదండి మీరు ఇంపార్టెంట్ చేయాల్సింది. పెన్షన్లు కానీ ఏ స్కీమ్ కానీ కావాలి అంటే ఫస్ట్ సచివాలయంకి వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి. మీరు సచివాలయంకి వెళ్ళని వాళ్ళు, వెళ్ళలేకపోతున్న వాళ్ళు సచివాలయ సిబ్బంది ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళనే ఇంటికి రమ్మని చెప్తే కూడా వాళ్ళే ఇంటికి వచ్చి అయితే చేస్తారు. తర్వాత అది మోస్ట్ ఇంపార్టెంట్ npci అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేయాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంటు లేని వాళ్ళైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ పెన్షనర్లకైతే అధిక శాతం నేనైతే చెప్తున్నాను, పెన్షనర్లకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మేలు అని నేనైతే చెప్తానండి. ఎందుకంటే మేము ఇది వరకు పాపము చాలామంది అయితే ఐసిఐసిఐ వాళ్ళు ఏం చేసినారు అంటే చాలా ఆధార్ కార్డు దొరికిన ఆధార్ కార్డుకంతా అయితే లింక్ అయితే చేసేసినారు. పాపం వృద్ధులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక చాలా అయితే నష్టపోయారు. కాబట్టి పెన్షన్లు తీసుకునే వాళ్ళు ముఖ్యంగా దివ్యాంగులు కానీ వృద్ధులు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చేసుకుంటే చాలా బెటరు. దాంట్లోనే వాళ్ళు npci చేసేస్తారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇదండి, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. అంటే ఇదేదో నా లాభం కోసం అయితే అడగట్లేదు, కానీ నా వంతుగా నేనైతే వీడియో చేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. మీ వంతుగా మీరు కూడా జనాలకైతే సహాయం చేయండి. ఈ వీడియో కానీ మీరు అందరికీ కానీ షేర్ చేసినట్లయితే అందరూ కూడా మ్యాక్సిమం లాభపడతారు. ఇది చేసుకోకపోతే, మీరు మ్యాపింగ్లో లేకపోతే ఏమీ చేయలేరు, అదైతే గుర్తుపెట్టుకోండి. Most important mapping. వెంటనే అయితే ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళందరూ వెంటనే సచివాలయాలకు వెళ్ళి అయితే మ్యాపింగ్ చేసుకోండి. లేదా వాళ్ళనే ఇంటికి రమ్మన్నా కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒక మూడు రోజులు మాత్రమే చెప్పున్నారు. మూడు రోజుల్లో వాళ్ళంతా కూడా మ్యాపింగ్ చేసేయాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మూడు రోజుల తర్వాత ఏంటంటే ఇప్పుడైతే ఆప్షన్ ఇచ్చారు, మ్యాపింగ్ ఆప్షన్. ఒకవేళ మళ్ళీ ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు, తర్వాత ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే మీరు వినియోగించుకోండి. ఇదండి విషయము. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. ఎక్కువ లైక్స్ వచ్చినా కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి వీడియో. మరి ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మేము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే మా దగ్గర ఉందో, ఏదైతే జెన్యూన్గా ఉందో ఆ ఇన్ఫర్మేషనే మీకైతే షేర్ చేస్తున్నాము. Thank you very much.